Hello guys, welcome to latest education updates in Telugu YouTube channel. వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది EDCIL India limited recruitment. ఇందులో ఏంటంటే మీకు ఎగ్జామ్ పరీక్ష లేకుండా అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఓన్లీ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ బోత్ తెలుగు స్టేట్స్ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇందులో ఏం లేదు, తెలుగు వస్తే సరిపోతుంది. సో కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూసుకుందాం. EDCIL invites online application from eligible candidates for the following positions అని ఉంది. 26 districts of Andhra Pradesh, 26 డిస్ట్రిక్ట్స్లో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అంటే అక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ ఏపీలో 26 డిస్ట్రిక్ట్స్లో వీళ్ళనైతే అలకట్ చేస్తారు ఈ పొజిషన్స్. పోస్ట్ నేమ్ చూసుకుంటే career and mental health counsellors అని ఉంది. టోటల్ 103 వేకెన్సీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ లింక్ ఇచ్చారు మనకు, ఆ లింక్ ద్వారా మనం అయితే అప్లై చేసుకోవచ్చు. నేను చూపిస్తాను అది. Online application is available from 4th April నుంచి 20 ఏప్రిల్ వరకు అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ మధ్యలో డేట్స్లో మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. కాంట్రాక్చువల్ బేసిస్ కింద అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. Career and mental health counsellors salary చూసుకుంటే 30,000 ఉంది, 30,000 పర్ మంత్ ఉంది. Number of positions upper age limit అని ఉంది. Total number of positions 103 in 26 districts. Upper age limit 45 years అయితే అప్పర్ ఏజ్ లిమిట్ ఉంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే MSc in psychology, MA in psychology, bachelors in psychology compulsory, diploma in career guidance and counselling desirable ఉంది. Experience nil, freshers may also apply అని ఉంది. సో బ్రోడ్ జాబ్ డిస్క్రిప్షన్ ఉంది. ఇది ఈ జాబ్ డిస్క్రిప్షన్ ఇది ఒకసారి చూడండి మీరు. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, అక్కడి నుంచి అయితే మీరు చదువుకోండి. Online applications will be accepted. Only Indians are eligible for applying. The work place ఇది 26 డిస్ట్రిక్ట్స్ ఆఫ్ AP సంబంధించి అయితే వర్క్ ప్లేస్ ఇది. Department of school education Andhra Pradesh, SPD Samagra Shiksha కింద ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. The prescribed qualification shall be from govt recognized institutions only. The selection process based on academic professional qualifications, experience and may also include test of writing skills and interview on prescribed date and time as may be decided by the competent authority అని ఉంది. Candidate should have strong oral and written communication skills and excellent working knowledge of computer, MS Word, MS Excel, PowerPoint and presentation skills బేసిక్గా వచ్చి ఉండాలి మీకు. ఏజ్ లిమిట్ చూసినాం కదా ఇంతకుముందు, 40 ఇయర్స్, 45 ఇయర్స్ అని ఉంది. Age limit not more than as indicated against each post as on 31st March 2025. The candidate must upload the documents, education, experience, photograph, resume in PDF ఫార్మాట్లో మీరు అప్లై చేయాల్సి ఉంటుంది.
Interview letters and correspondent intimations connected with this recruitment will be sent only to the shortlisted క్యాండిడేట్స్కి అయితే ఈమెయిల్ ద్వారా మీకైతే పంపిస్తారు. So test of writing skills ఉంది ఇక్కడ. లాస్ట్ డేట్ ఇంతకుముందు చూసుకున్నాం, 20 ఏప్రిల్. అప్లికేషన్ ఫీజు అయితే ఏం లేదు మీకు. ఇక్కడ అప్లై లింక్ అది ఇచ్చేసారు. ఫర్ ఎంక్వైరీస్ ఒక ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చేసారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ ఈమెయిల్ ఐడికి మీరు పంపించచ్చు. ఒకసారి అప్లికేషన్ లింక్ పైన క్లిక్ చేద్దాము. ఇదైతే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ EDCIL India limited అనేది. సో ఇందులో మనం ఒకసారి నోటిఫికేషన్ చూద్దాము. ఇందులో కెరీర్స్ సెక్షన్కి వెళ్తే కెరీర్స్ ఎట్ EDCIL అని ఉంది. సో ఇక్కడ రిక్రూట్మెంట్ పైన క్లిక్ చేస్తే advertisement for engaging of 103 career and mental health counsellors purely on contract basis అని ఉంది. సో దీనిపైన క్లిక్ చేస్తే ఈ నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో అట్లా నోటిఫికేషన్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మీరు అప్లై చేసుకోవాలంటే అందులో ఇచ్చిన లింక్ ఉంది ఇదే నోటిఫికేషన్లో. సో దానిపైన క్లిక్ చేస్తే అప్లై చేసుకోవచ్చు. ఇది application form, online application form towards engagement of 103 career and mental health counsellors across various districts and mandals of Andhra Pradesh అని ఉంది. సో ఇక్కడ name of the district applied for, applicant name, father guidance name, mother, so ఇవన్నీ ఫిల్ చేయండి. మీరు ఫిల్ చేసి ఇక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోండి. ఈ లింక్ మీకు అప్లికేషన్ లింక్ కానీ అఫీషియల్ వెబ్సైట్ లింక్ కానీ ఇవన్నీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you friends.